Hey guys, welcome back to the channel. Friends, నేను రెగ్యులర్గా ఇడ్లీ దోశ కాకుండా టిఫిన్లోకి కొంచెం వెరైటీగా పెసరట్టు అయితే చేద్దామని. సో నైట్ ఏంటంటే 4 కప్స్ పెసలు, 1 కప్ బియ్యం, అలాగే హాఫ్ కప్ ఉద్దిపప్పు అయితే నానబెట్టుకున్నాను. సో ఎర్లీ మార్నింగ్ అల్లం, మిర్చి, ఉప్పు, జీలకర్ర ఇవన్నీ ఆ వాటిలో కలిపి మిక్సీ అయితే చేసుకున్నాను. సో పిండి అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ దీంట్లోకి పల్లి పచ్చడి అయితే చేస్తున్నాను. ఇవన్నీ మీకు తెలిసిన రెసిపీసే. సో ఈరోజు మనం కొన్ని కబుర్లు అయితే మాట్లాడుకున్నాం. సో నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, యాక్చువల్గా యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత సో మేమందరం ఫ్రెండ్స్ తిరిగిన వ్లాగ్స్ కానీ, అలాగే కుకింగ్ వీడియోస్, నా మ్యారేజ్ వీడియోస్ ఇవన్నీ చేస్తున్నాను కదా. సో వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు. సో కమెంట్ చేయడం అలాగే లైక్ చేయడం కొంచెం తక్కువే వస్తున్నాయి. సో అందరినీ రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను. సో మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలా లైక్ చేయండి అని ఎందుకు అడుగుతున్నానంటే, మీరు లైక్ చేశారంటే సో వ్యూవర్షిప్ అయితే పెరుగుతుంది. సో వ్యూస్ పెరిగినాయంటే ఆటోమేటిక్గా సబ్స్క్రైబర్లు కూడా పెరుగుతారు కదా. సో సబ్స్క్రైబర్లు పెరిగారంటే ఖచ్చితంగా మేము మోటివేట్ అయ్యి ఇంకొంచెం మంచిగా చేయాలని మాకైతే అనిపిస్తుంది. అందుకే రిక్వెస్ట్ చేస్తున్నా. సో మీకైతే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మీకు ఒకవేళ ఏదైనా నచ్చకపోతే మీకు నచ్చలేనిది కూడా కమెంట్ చేయండి. నేను దాన్ని సజెషన్గా తీసుకొని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే, నాకే అనిపించింది నేను ఎందులో ఇంప్రూవ్ అవ్వాలి అని. సో నేను నార్మల్గా మాట్లాడుతున్నాను అనిపిస్తుంది, కానీ వీడియో పోస్ట్ చేసిన తర్వాత ఎక్కడో నా వాయిస్ ఫంబుల్ అవుతుందనో, సరిగా చెప్పలేకపోయాననో, ఎందుకో భయపడి మాట్లాడుతున్నానని నాకే అనిపిస్తుంది. మీకు కూడా అలా అనిపిస్తే చెప్పండి. ఎందుకని నాకు అర్థం అవ్వట్లేదు. వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మాత్రం బాగా చెప్తున్నాను కదా అని నా మనసుకు అనిపిస్తుంది. వన్స్ అది పోస్ట్ చేసిన తర్వాత కొన్ని వ్యూస్ వెళ్ళిన తర్వాత వింటూ వింటూ అనిపిస్తుంది, ఏంటి నేను ఇలా మాట్లాడాను, నార్మల్గా మాట్లాడినట్టే మాట్లాడితే సరిపోయేది కదా, ఇన్ని వర్డ్స్ దగ్గర సో అనడం కానీ ఫమ్ములు అవ్వడం కానీ ఎందుకు అనిపిస్తుంది. సరే నెక్స్ట్ వీడియో కన్నా చేంజ్ అవుదాం అనుకుంటా మళ్ళీ సేమ్ రిపీట్ అవుతుంది. అందులో మాత్రం నేను ఖచ్చితంగా ఇంప్రూవ్ చేసుకుంటాను. సో అది కాకుండా ఇంకొకటి ఎందుకు నేను ఇదే వాయిస్ గురించి మాట్లాడుతున్నానంటే, యాక్చువల్గా నేను హాస్టల్లో స్టే చేసేటప్పుడు సో మేము 4-5 మెంబర్స్ ఉండేవాళ్ళం కదా. ఇంకా మామూలుగా గర్ల్స్ మాట్లాడుకుంటుంటే మీకు ఆ మాటల గురించి చెప్పాల్సిన పని లేదు, ఖచ్చితంగా గర్ల్స్ అయితే రిలేట్ అవుతారు. ఎన్ని నైట్ అవుట్స్ చేసాం, ఎన్ని మాటలు చెప్పుకున్నాం, ఎన్ని కమెంట్స్ కానీ, చాలా గ్రూప్ డిస్కషన్స్, డిబేట్స్ ఎన్నో జరిగాయి. సో అందులో నాకు అందరూ అటెన్షన్ ఇచ్చేవాళ్ళు. అంటే నేను మాట్లాడుతుంటే చాలా వినేవాళ్ళు అనమాట. అడిగితే ఎందుకు అని వాయిస్ బాగుందని చెప్పేవాళ్ళు, మంచి పాయింట్స్ చెప్తాను అని. సో ఇలా కొన్ని కమెంట్స్ అయితే, అంటే కామెంట్స్ కాదు కాంప్లిమెంట్స్ అయితే వచ్చేవి నాకు. సో అలాగే నేను ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చి యూట్యూబ్లో పెడితే మాత్రం ఎందుకు వ్యూస్ రావట్లేదు, ఎందుకు కమెంట్స్ రావట్లేదు అని కొంచెం డిసప్పాయింట్ అయితే అవుతున్నాను ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్టయితే అంటే చెప్పండి, మీకు ఏది నచ్చుతుంది ఏది నచ్చట్లేదు అని మాత్రం చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్.